సుల్తానాబాద్ పట్టణంలోని పూసల గ్రామానికి చెందిన శ్మశాన వాటిక పాలకుల నిర్లక్ష్యం కారణంగా కలుపు మొక్కలు, గడ్డి విపరీతంగా పెరిగి తీవ్ర ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ ఆధ్వర్యంలో స్వచ్ఛ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కోఆర్డినేటర్ మిట్టపల్లి ప్రవీణ్, క్లబ్ అధ్యక్షుడు మాటేటి సంజీవ్ కుమార్, జిల్లా చీఫ్ కోఆర్డినేటర్ వలస నీలయ్యలు మాట్లాడుతూ శ్మశాన వాటికలో పేరుకుపోయిన గడ్డి, పిచ్చి మొక్కలు, తుమ్మ చెట్లు, తుంగను జేసీబీ సహాయంతో శుద్ధి చేయడం జరిగిందని, ప్రజల సౌకర్యార్థం వాటర్ సప్లై, లైటింగ్, గదుల నిర్మాణం, స్నానపు గదుల వంటి ప్రజల సౌకర్యార్థం సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో శ్మశాన వాటిక ఆధునీకరణకు పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు అవుతుందని, దీనికి దాతలు పెద్ద మనసుతో ముందుకు వచ్చి తోచిన సహాయం చేయాలని కోరారు. ఈ శ్మశాన వాటికను ఆధునీకరణ చేసినట్లయితే సుల్తానాబాద్ పూసల ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందని, మా లయన్స్ క్లబ్ ఆఫ్ తరపున వైకుంఠ ధామం నిర్వహించాలని అన్నారు.
మొన్న శనివారం రోజు జరిగినటువంటి మా జనరల్ బాడీ మీటింగ్లో తీర్మానించినటువంటి ఈ ఈ ప్రోగ్రాం, ఈ శ్మశానం పూసాల శ్మశాన వాటికను క్లీన్ అండ్ గ్రీన్ సందర్భంగా అందరం పూనుకొని ముందుకు వచ్చి ఎర్రబెల్లి సుధీర్ రావు గారు ముందుకు వచ్చి మా వారి యొక్క ఉదార స్వభావంతో వారి యొక్క జేసీబీతో ఇక్కడ ఉన్న మూడు ఎకరాల స్థలాన్ని మొత్తం టోటల్గా క్లీన్ చేయడం జరుగుతుంది. అలాగే ఎవరైనా ముందుకు వచ్చి, ఎందుకంటే ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ కాబోతుంది కాబట్టి కొంచెం ముందుకు వచ్చి అందరు సహకరిస్తే ఇది పూసాల కానీ సుల్తానాబాద్కి సంబంధించిన మెయిన్ మనం ఏది చేసినా లాస్ట్కి మనం వచ్చేది ఇక్కడికే కాబట్టి దీన్ని కొద్దిగా సీరియస్ తీసుకొని మంచి అందరికి ఉపయోగపడుతుందని కోరుకుంటూ, అలాగే మా సుల్తానాబాద్ క్లబ్ తరపున మేము ఈ డిసెంబర్ ఎండింగ్ వరకు ఒక వైకుంఠ రథాన్ని మేము ముందు ఉంచబోతున్నాము. కావున అందరూ దయచేసి కోఆపరేట్ చేయగలరని చెప్పేసి కోరుకుంటున్నాము.
లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ ఆధ్వర్యంలో పూసాల గ్రామంలోని మన శ్మశాన వాటికను అత్యంత సుందరంగా తీర్చిదిద్దడానికి ఆల్రెడీ ఎంతో ఒక మూడెకరాల స్థలం గలది ఇది. ఈ స్థలంలో అంత తుంగ, గడ్డి, చెత్త పెరగడం జరిగింది. ఎలాంటి ఆలనా పాలన లేదు. గతంలో రెండు వేల పదిలో జూలూరి కోటయ్య గారి జ్ఞాపకార్థం జూలూరు అశోక్ గారు ఇక్కడ గద్దె నిర్మించడం జరిగింది. అవి కూడా ఈరోజు శిథిలా శిథిలావస్థకు వచ్చినాయి. ప్రజలు చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడానికి మొన్న శనివారం నాడు మేము జనరల్ బాడీ మీటింగ్లో ఒక తీర్మానం చేయడం జరిగింది. పూసాల గ్రామంలోని శ్మశాన వాటికను సుందరంగా తీర్చిదిద్ది ప్రజలకు అన్ని రకాల మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని తీర్మానం చేయడం జరిగింది. దానికి ముందుగా అందరికంటే ముందుగా ఎర్రబెల్లి సుధీర్రావు గారు ముందుకొచ్చి, నాకు జేసీబీ ఉంది, నా సొంత ఖర్చులతోటి ఈ యొక్క మూడు ఎకరాల స్థలాన్ని క్లీన్ చేసి అప్పచెప్తానని చెప్పడం జరిగింది. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ తరఫున. అదేవిధంగా ఈ యొక్క క్లీన్ చేయడమే కాదు, దీనికి కొత్తగా మన శ్మశాన గద్దెలు నిర్మించవలసి ఉన్నది, వాటర్ సప్లై అరేంజ్మెంట్ చేయవలసి ఉన్నది, స్నానపు గదులు నిర్మించవలసి ఉన్నది. ఎవరైనా అవకాశం ఉన్న వాళ్ళకి ఇది షెడ్ వేసి వాళ్ళు ఇక్కడే అన్ని రకాల కార్యక్రమాలు చేసుకోవడానికి వీలుగా ఏర్పాటు చేయాలని మా యొక్క లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ తీర్మానించడం జరిగింది. దీనికి ఏదో ఇది మాటలు కాదు, చాలా డబ్బులతోటి కూడుకున్న వ్యవహారం కాబట్టి ప్రజలందరూ కూడా సుల్తానాబాద్ కానీ అటు సుల్తానాబాద్ ఇటు పూసాలకు మధ్యలో ఉన్నది ఈ యొక్క శ్మశాన వాటిక. ఇది రెండు రెండు గ్రామాలకు సంబంధించిన ప్రజలకు అందుబాటులో ఉంటుంది కాబట్టి ఎవరైతే ఈ దాతృత్వంతో ఉన్నారో వాళ్ళ ముందుకు వచ్చి వారి సహాయం కూడా అందించినట్లయితే మా సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ ఆధ్వర్యంలో దీన్ని అత్యంత సుందరంగా తీర్చిదిద్ది అన్ని రకాల మౌలిక మౌలిక సదుపాయాలు కల్పించి దీన్ని సుల్తానాబాద్నే ఒక రోల్ మోడల్గా తయారు చేయాలనే ఉద్దేశంతో మొన్న జనరల్ బాడీ మీటింగ్లో మేము తీర్మానం చేయడం జరిగింది.